నమస్కారం అండి. ఈరోజు ములగాకు తెలగపిండి కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం 2 టీ గ్లాసులు కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని 2 గ్లాసులు వాటర్ పోసుకుని కుక్కర్లో అయితే 2 విజిల్స్ పెట్టుకోవాలండి. పప్పు ఒక 80% ఉడికితే సరిపోద్దండి. పప్పు ఉడికినాక ఇందులో 4-5 పచ్చిమిరపకాయ ముక్కలు, 2 గుప్పుళ్ళ ములగాకు వేసుకోవాలండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఒక ముప్పావు స్పూన్ పసుపు, 2 స్పూన్లు రాళ్ళు ఉప్పు వేసుకోవాలండి. కావాల్సిన వాళ్ళు ఒక స్పూన్ కారం కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయడం లేదు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు తెలగపిండి వేసుకోవాలండి. తెలగపిండి వేసినాక ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ములగాకు తెలగపిండి కర్రీకి తాలింపు పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీలో వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఇక్కడ పెద్ద వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను. అలాగే ఒక స్పూను మినప్పప్పు వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలండి. మినప్పప్పు కొంచెం దోరగా వేగినాక ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఎక్కువగా వేసుకుంటేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే నేను స్టార్టింగ్లో కారం యాడ్ చేయలేదు. ఇప్పుడు నేను ఎండుమిర్చి కూడా 5-6 ఎండుమిర్చి వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని పూర్తిగా తాలింపు పెట్టుకుని కర్రీ వేసుకుని కలుపుకోవాలండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ చాలా బలం కూడా. బాలింతలకి పాలు పడటానికి వారానికి ఒకసారి కూడా పెడతారండి. ఇది ఆషాఢంలో వెస్ట్ గోదావరి సైడ్ ఖచ్చితంగా వండుకునే కర్రీ ఇది. వేడివేడి అన్నంలో పప్పు వేసుకుని ఆవకాయ నెయ్యి వేసుకుని ఎండుమిర్చి ముక్క కొరుక్కుని తింటే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.